ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు డిసెంబర్ 10 బుధవారం 2025 ఉదయం 5 గంటల 30 నిమిషాలండి. నేను ప్రతిరోజు ఇంటి నుండి వాకింగ్ వెళ్ళేప్పుడు ఈ తాళ్లపాక అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకుంటానండి. ఈ దేవాలయం తిరుపతి బస్టాండ్, ఆర్టీసీ బస్టాండ్ ముందు ఉంటుంది. సర్కిల్లో ఈస్ట్ పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుందండి. ఈ అమ్మవారి దేవాలయము చుట్టుపక్కల గ్రామస్తులకు కానీ, తిరుపతి పట్టణ వాళ్ళకు కానీ, అలాగే ప్రయాణికులు కానీ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఈ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని తమ కోరికలను కోరుకుంటే అమ్మవారు మంచి హృదయంతో కోరుకునే కోరికలను తప్పకుండా తీరుస్తారనే ఒక నానుడి ఉందండి. ఈ దేవాలయం గత శతాబ్దాలుగా ఇక్కడ ఎంతో పేరుగాంచింది. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వచ్చినప్పుడు బస్టాండ్లో బస్సు దిగినా, రైల్వే స్టేషన్లో దిగినా, రైల్వే స్టేషన్ కానీ బస్టాండ్ కానీ కేవలం 200 అడుగుల దూరంలో మాత్రమే ఉంటుంది, ఈస్ట్ పోలీస్ స్టేషన్ పక్కన. మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలను కోరుకొని, మంచి మనసుతో కోరికలను కోరుకొని మీ కోరికలు తీర్చాలని చెప్పి అమ్మవారిని నేను కూడా ప్రార్థిస్తున్నాను. మీరు ఈ నా Chandra Tirupati updates అనే ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.